హలో ఫ్రెండ్స్, నమస్తే. చరిత్రలోనే తొలిసారి కుదరని ఏకాభిప్రాయం, స్పీకర్ పదవికి ఎన్నికలు. స్పీకర్ పదవికి చరిత్రలోనే తొలిసారి ఎన్నికలు జరగబోతున్నాయి. అధికార విపక్ష పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఇరువైపుల నుంచి స్పీకర్ పదవికి అభ్యర్థులు పోటీ పడుతున్నారు. దీంతో ఎన్నికలు అనివార్యమయ్యాయి. మంగళవారం పార్లమెంట్లో ఎన్డీఏ కూటమి నేతలు సమావేశమయ్యారు. స్పీకర్గా ఓం బిర్లాను మరోసారి ఎంపిక చేసినట్లు ఎన్డీఏ పక్ష నేతలకి బీజేపీ తెలిపింది. దీంతో ఎన్డీఏ పక్షాల పార్టీలు ఓం బిర్లాకు మద్దతు తెలిపాయి. దీంతో ఆయన స్పీకర్ పదవికి నామినేషన్ దాఖలు చేయనున్నారు. రాజస్థాన్లో కోటా నుంచి మూడోసారి ఎంపీగా ఓం బిర్లా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది తొలిసారిగా లోక్సభ స్పీకర్ ఎన్నికైన ఓం బిర్లా ఎన్నికల ముందు వరకు లోక్సభ స్పీకర్గా కొనసాగారు. అయితే ఎన్డీఏ పక్షాలు ఓం బిర్లాని మరోసారి స్పీకర్ పదవికి సరైన వ్యక్తిని భావించి ఏకగ్రీవం ఆమోదం తెలిపాయి. ఓం బిర్లాకు మద్దతు తెలపాలని ఇండియా కూటమి అధికార పక్ష నేతలు కోరారు. అయితే తమకు ఉపసభాపతి అవకాశం ఇస్తే స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం అయ్యేందుకు సహకరిస్తామని రాహుల్ గాంధీ ప్రకటించారు. ఆయన డిమాండ్కి అధికార పక్షం నుంచి సానుకూల సంకేతాలు రాకపోవడంతో స్పీకర్ పదవికి పోటీ చేయాలని ఇండియా కూటమి నిర్ణయించింది. ఇండియా కూటమి స్పీకర్ అభ్యర్థిగా కాంగ్రెస్ ఎంపీ కే సురేష్ను ఎంపిక చేశారు. సురేష్ ఎనిమిది సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. స్పీకర్ ఎంపిక విషయంలో ఇరు పక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఎన్నిక అనివార్యమైంది. నామినేషన్ దాఖలుకి ఇవాళే చివరి రోజు కావడంతో ఎన్డీఏ పక్షం తరపున ఓం బిర్లా నామినేషన్ దాఖలు చేశారు. ఆయన నామినేషన్ కన్నా జేపీ నడ్డా, అమిత్ షా, బాలశౌరి, కుమారస్వామి, చిరాగ్ పాస్వాన్ సహా ఎన్డీఏ కూటమి నేతలు పాల్గొన్నారు. ఇండియా కూటమి తరపున రాహుల్ గాంధీ ఇతర నాయకులు కలిపి సురేష్ నామినేషన్ దాఖలు చేశారు. రేపు ఉదయం పదకొండు గంటల స్పీకర్ ఎన్నికకు పోలింగ్ జరగనుంది. లోక్సభ సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ, మల్లికార్జున్ ఖర్గే సీనియర్ నేత, ఆయన గౌరవిస్తాం. నిన్నటి నుంచి మూడు సార్లు స్పీకర్ ఎంపికలో ఏకాభిప్రాయం విషయంపై ఆయనతో మాట్లాడానని చెప్పారు. పీయూష్ గోయల్ మాట్లాడుతూ ఇవాళ ఉదయం రాజ్నాథ్ సింగ్ మల్లికార్జున్ ఖర్గేతో స్పీకర్ ఎంపిక విషయంపై చర్చించనున్నారు. ఈ విధంగా దేశంలోనే తొలిసారి ఇలా స్పీకర్కు ఎన్నికలు జరగడం మొదటిసారి.